జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి భక్తులందరికీ నా నమస్సుమాంజలి. మనం క్రితం వీడియోలో మరి దేవాలయ విశిష్టత కానీ, మరి దేవాలయంలో జరిగేటటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు కానీ, సంవత్సరంలో వచ్చే పండుగలు ఎలా చేస్తున్నాం అనేది కానీ మనం చెప్పుకున్నాం. అలాగే అమ్మవారు భక్తులకు కూడా కొన్ని మిరకిల్స్ చూపించింది, అంటే ఆ మహిమలు చూపించింది. వాటిలో అత్యంత విశిష్టమైనది ఈరోజు మనం చెప్పుకుంటున్నాం అమ్మవారి అనుగ్రహంతో. అమ్మవారి దేవాలయంలో ప్రతి శుక్రవారం వాక్కు ఉంది. చుట్టుపక్కల 7-8 జిల్లాల నుంచి భక్తులు వస్తున్నారనేది మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. అలా అమ్మవారి దగ్గర వస్తున్నటువంటి భక్తులు అలా అలా వాళ్ళతోనే ఆ నోట ఆ నోట వింటూ దూర ప్రాంతం నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అలా వస్తున్న క్రమంలో చిల్లకల్లు, ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు పక్కనే ఉన్నటువంటి ధర్మవరపాడు తండా, ఆ తండాలో గోపాల్ అనేటటువంటి గోపాలు తిరుపతమ్మ అనే దంపతులకి ఒక బాబు, ఒక పాప. ఆ పాప పేరు కస్తూరి అని పెట్టారు. పుట్టిన దగ్గర నుంచి కూడా బ్యాక్ బోన్ పనిచేయట్లేదు, అంటే కూర్చోవటం కానీ నిలబడటం కానీ లేదు, ఓన్లీ పడుకొని, అంటే బ్యాక్ బోన్ అసలు నిలబడే శక్తి లేదనమాట. ఆ పాపని తమకున్న అరెకరమో ఎకరమో అమ్మేసి తమ శక్తి కొలది హాస్పిటల్కి తిప్పటం, ఏ డాక్టర్ కూడా ఇది తగ్గే అవకాశం లేదు, బాగుపడే అవకాశం లేదని డాక్టర్లు చెప్పినందు వాళ్ళు నిరాశ చెంది మరి ఆ పాపని, మరి ఆ పాప అమ్మమ్మ గారి ఊరైనటువంటి జీకొండూరు మండలం మునగపాడు గ్రామంలో వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉంచడం జరిగింది. ఆ ఊరు నుంచి కొంతమంది భక్తులు అమ్మవారి దగ్గరకు వచ్చి వెళుతూ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఏమో ఎన్నో చోట్ల ప్రయత్నం చేశాం, ఇక్కడ కూడా వెళదాం అని చెప్పేసి ఆ పాపని వాళ్ళు అమ్మ దగ్గర తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఆ పాపని అమ్మ కాళ్ళ దగ్గర పడుకోబెట్టి, అమ్మ నీదే భారం, నీ దయ అని రెండు చేతులు జోడిస్తే తల్లి ఏమన్నదంటే, 11 వారాలు తీసుకురండి పాపని, నేను నడిపిస్తాను అని చెప్పింది. అట్లాగే అమ్మ చెప్పిన విధంగా అమ్మ ఇచ్చేటటువంటి బండారి, అంటే పసుపు కుంకుమ రెండు అమ్మ చేతితో కలిపితే దాన్ని బండారి అంటారు. అదే దివ్యౌషధం, ఏ జబ్బుకైనా కానీ అమ్మ ఇచ్చేది. అది ఇచ్చి ఎలా వాడాలా ఏంటనేది ఆ తల్లి సూచించడం జరిగింది. ఆ తల్లి సూచనల మేరకు వాళ్ళు అదే విధంగా వాడుతూ మూడో వారానికి ఆ పాప తల్లి ముందు కూర్చుంది, ఎవరి సహాయం లేకుండా.
క్రమేణా క్రమేణా 5వ వారానికే సెంటర్లో దిగి అమ్మవారి దేవాలయానికి నడుచుకుంటూ వచ్చింది. ఇది సత్యం. అలా ఆ పాప నడుచుకుంటూ వచ్చిన అందువల్ల ఆ తల్లిదండ్రులు, ఆ నిరుపేద తల్లిదండ్రులు అమ్మవారిని మరి సాష్టాంగ పాదాభివందనాలు చేసుకుంటూ ఆ తల్లిని అడుక్కొని అమ్మ పేరునే ఆ పాపకు పెట్టుకోవడం జరిగింది. అప్పటి వరకు ఆ పాప పేరు కస్తూరి. అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి అనుమతితో ఆ పాపకి వల్లూరమ్మ అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు అదే పేరుతో పిలుస్తున్నారు. ఆ పాప ఇప్పుడు రన్నింగ్లో ఫస్ట్, అథ్లెటిక్స్లో ఎన్నింటిలోనూ పాల్గొంటుంది. అలాగే చదువులో కూడా చాలా చురుగ్గా ఉంటూ ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది. మీకు కావాలంటే ఈ యూట్యూబ్ ఈ యొక్క వీడియో తమ్మునేల్ పైన ఆ పాప తండ్రి ఫోన్ నెంబరు, ఆ ఊరి పేరు కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా సందేహం ఉంటే, ఇంకా వివరాలు వాళ్ళ నుంచి తెలుసుకోవాలనుకుంటే ఆ నెంబర్కు ఫోన్ చేసి, ఆ పాప తండ్రి పేరు గోపాల్, మేము ఇలా అమ్మవారి చరిత్ర వింటూ మీ పాప గురించి తెలుసుకోవడానికి ఫోన్ చేసామని మీరు చెప్పినట్లయితే ఆయన చెప్పగలరు. కాబట్టి అమ్మవారు చూపించిన ఎన్నో విశిష్టమైనటువంటి మహిమల్లో ఇది ఒక మహిమగా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి ఆ పాపని ప్రతి నెల అమ్మవారి దగ్గర తీసుకురావటం, అమ్మవారి ముందు కూర్చోబెట్టి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇలానే ఇంకా ముందు ముందు మనం ఎన్నో అమ్మవారి మహిమలు, భక్తుల యొక్క ఆనందం, భక్తులు మరి ఆ కష్టాల నుంచి బయటపడ్డ విధానం అనేది మనం చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే భక్తులతో నేరుగా మనం వాళ్ళతోనే మనం వాళ్ళనే అడిగి మనం తెలుసుకునే విధంగా, మరి వాళ్ళ యొక్క అనుభవాలని మనం పంచుకునే విధంగా మనం రాబోయే యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఈ ఎపిసోడ్స్లో మనం క్రమేణా క్రమేణా మనం తెలుసుకుంటూ పోదాం. ఈ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మరి ఆదరిస్తున్నటువంటి మీ అందరికి కూడా జై బంగారు తల్లి. అలాగే ఇది ముందు ముందు కూడా అమ్మవారి ఈ యూట్యూబ్ ఛానల్ని అభిమానిస్తూ, ఆదరిస్తూ, ప్రోత్సహిస్తూ అమ్మవారి దేవాలయ అభివృద్ధికి కూడా మీరు మీ వంతుగా కృషి మీరు చేయాలని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటూ మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ.